సంఘం అంటే ఏంటి? దేవుని విజ్ఞాన పాఠశాల. అంటే ఇప్పుడు సంఘానికి వస్తున్నాం అంటే జ్ఞానవంతుడైన గురువు ఉండాలి, దేవుని ఆత్మాభిషేకం పొందిన గురువై ఉండాలి. దేవుని ఆత్మ చేత అభిషేకింపబడినటువంటి ఆ గురువు సంఘానికి వస్తున్నటువంటి విద్యార్థులందరికీ, ఇక్కడ వృద్ధుడని వృద్ధురాలని చిన్న పెద్ద అని ఉండదు. ఇక్కడ సంఘంలోకి వచ్చిన ప్రతి వారు విద్యార్థులే. పైన నిలబడినటువంటి వ్యక్తికి కూడా వయసుతో నిమిత్తం లేదు. అతడు పరిశుద్ధాత్మ చేత అభిషేకం పొందినవాడైతే, ఆ విజ్ఞానపు గనిని గ్రహించిన వాడైతే, అందులో ఉన్నటువంటి వాస్తవాలను అర్థం చేసుకుని ఒక మనిషిని తీర్చిదిద్ది క్రీస్తు సారూప్యంలోనికి తీసుకొచ్చి నిత్య జీవం అనే బస్సు ఎక్కించడానికి సంసిద్ధత కలిగిన వాడైతే అది దేవుని విజ్ఞాన పాఠశాల. ఇప్పుడు ఈ విజ్ఞాన పాఠశాలలోకి ఎవరు వస్తారు అంటే ఎవరు పడితే వాళ్ళు రారు. ఎవరు ఆయన యందు విశ్వాసం ఉంచారో వాళ్ళకు మాత్రమే దేవుడు తన పిల్లలయ్యే అధికారాన్ని అనుగ్రహించాడు. ఎవరు పడితే వాళ్ళు దేవుని పిల్లలు కాదు. మారు మనసు పొందాలి మొదట. మారు మనసు అంటే అర్థం ఏంటి? ఆ పాపపు చేష్టల్ని, పాపపు ఆలోచనల్ని, పాపపు బ్రతుకుని అసహించుకొని, నాకు కొద్దిది, ఇన్నాళ్ళు ఇందులో పంది పొర్లినట్టుగా పొర్లాను, నేను ఇంక ఈ బురదలో ఉండను, నేను వచ్చేస్తున్నాను బయటికి, ప్రభువా నన్ను క్షమించు, నన్ను మన్నించు, నన్ను కనికరించు, నాకు దారి చూపించు అని ఎవరైతే మారు మనస్సు పొంది పశ్చాత్తాపం చెంది ప్రభు సన్నిధిలోనికి వచ్చారో వాళ్ళు పాఠశాలలో బాప్తిస్మం ద్వారా అడ్మిషన్ తీసుకుంటారు. అర్థమైందా?